రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ కు ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్ ను పకడ్బందీగా అమలు చేయాలని తెలంగాణ రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాసులు ప్రభుత్వాన్ని కోరారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మంచిర్యాల క్లబ్ లో ఏర్పాటు చేసిన తెలంగాణ రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రథమ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. నూతన రాష్ట్ర కార్యవర్గాన్ని ఎన్నుకుని మొదటి సమావేశం మంచిర్యాల జిల్లాలో నిర్వహించడం సంతోషంగా ఉందని అన్నారు. త్వరలోనే రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో కార్యవర్గాలను ఏర్పాటు చేసి రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్ పకడ్బందీగా అమలు చేయడం లేదని ఆయన అన్నారు. రిటైర్డ్ అయిన ఆఫీసర్లకు basic DA, IR special allowance కింద నిధులు పెంచాలని ఆయన అన్నారు. మార్చి 2024 నుండి రిటైర్డ్ అయినటువంటి ఆఫీసర్లకు జీపీఎఫ్ గ్రాట్యుటీ, ఈఎల్ఎం ట్యాక్స్మెంట్, గ్రాట్యుటీ కమ్యూటేషన్ కు సంబంధించిన అమౌంట్ రాకపోవడంతో అనేక ఇబ్బందులు ఏర్పడుతున్నాయని అన్నారు. త్వరలోనే ఎమ్మెల్యేలు, మంత్రుల సహకారంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి తమ సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేయాలని కోరుకుంటామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లాకు చెందిన రిటైర్డ్ ఎంప్లాయీస్ ఆఫీసర్స్ పాల్గొన్నారు.
Telangana retired police officers welfare association తరఫున మేము ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇది ఇటీవల 2 నెలలుగా మేము ఈ కొత్తగా స్టేట్ కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఒక కార్యవర్గాన్ని ఏర్పరచాలనే దృఢ సంకల్పంతో ఈరోజు మంచిర్యాల సమావేశం ప్రప్రథమంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో మేజర్గా ఉన్నటువంటి డిమాండ్స్ ఏంటంటే, రిటైర్డ్గా అయినటువంటి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్లో ఉండేటటువంటి ఏదైతే ఉందో ఆ స్కీమ్ని ప్రాపర్గా ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ కావట్లేదు. గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా ఎక్కడ సరైనటువంటి వసతులు లేకపోవడం వల్ల కరెక్ట్ అయినటువంటి ప్రాబ్లం, ఇంత సర్వీస్ చేసినటువంటి వాళ్ళకి కూడా వాళ్ళకి ప్రాపర్ ట్రీట్మెంట్ లేకపోతే చాలా అసంతృప్తిగా ఉన్నారు. దాన్ని చాలా ప్రాపర్గా నడిపించాలని ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎంప్లాయ్మెంట్కి వచ్చేసేటువంటి హెల్త్ మంచి ఓన్లీ 600 రూపీస్ అలవెన్స్ ఇస్తూ ఉంటారు. బేసిక్ ప్లస్ డిఏ ఐఆర్ ఇవి తప్ప నెక్స్ట్ వచ్చే స్పెషల్ అలవెన్స్ కింద ఓన్లీ 600 రూపీస్ ఇస్తారు. దాన్ని మనం 1000 రూపీస్కి పెంచాలని చెప్పి కూడా గవర్నమెంట్కి మేము డిమాండ్ చేశాం. అది కూడా స్టేట్ సెంట్రల్ మన ముఖ్యమంత్రి గారి బేసిక్ కూడా ఆల్రెడీ మేము రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. చేసుకుని మాకున్నటువంటి డిమాండ్స్ మీద ఈ ఇన్ సర్వీస్ నుంచి రిటైర్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మార్చి 24 నుంచి రిటైర్ అయ్యి ఇప్పుడు కూడా చాలామందికి జీపీఎఫ్ కానీ, ఈఎల్ ఎన్కాష్మెంట్ కానీ, గ్రాడ్యుటీ కానీ, లెస్ కమ్యూటేషన్ ఈ 4 బేసిక్గా ఉండేటటువంటి ఈ అమౌంట్లు ఎవరికి రాకపోవడం వల్ల చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. దాన్ని చాలా సీరియస్గా మేమందరం సమైక్యంగా తెలిసి సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలనే ప్రయత్నం చేస్తున్నాం. మంత్రులను కలవడం జరిగింది. చీఫ్ సెక్రటరీ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది మాకున్న సమస్యల మీద. అవన్నింటి కూడా సానుకూలమైన వాతావరణంలో మేమన్నీ సాధించుకుంటామనే నమ్మకం అయితే ఉంది. లోకల్గా ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు వారి సహకారం తీసుకుని అతి త్వరలో సీఎం గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని ఈ పోలీస్ రిటైర్డ్ ఎంప్లాయర్ మీద ఎవరైతే ఉన్నారో వీళ్ళ సమస్యలన్నీ కూడా తీసుకెళ్లి సానుకూలంగా వీలైనంత తక్కువ సమయంలో ఇవన్నీ సాధించుకుంటామనే నమ్మకం అయితే ఉంది.